యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ యొక్క ఈ వారం కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నారండి. కాబట్టి మనం ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానిద్దాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృపను అనుగ్రహించి తండ్రి యేసయ్య, మరలా ఈ విధంగా తండ్రి నాతో మాతో మా అందరితో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నీకు కోట్లాది వందనాలు. ఆశ్చర్యకరుడా, ఎవరైతే యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో సర్వోన్నతుడా యేసయ్య, నీ యొక్క సన్నిధి తండ్రి వారు అనుభవించే భాగ్యాన్ని వారికి అనుగ్రహించండి. సర్వశక్తి మంత్ర ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని కేవలం నీ నామానికి మహిమకరంగా వాడుకొని నువ్వే మహిమ పొందగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశంగా మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. దేవుని మందసము పట్టబడినందునను సంగతిని తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకుని ప్రభావము ఇశ్రాయేలులో నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఇకాబోదు అని పేరు పెట్టెను. దేవుని మందసం పట్టబడిపోయినందున ప్రభావము ఇశ్రాయేలులో నుండి చెరపట్టబడిపోయినని ఆమె చెప్పెను. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా ఇకాబోదు నుండి ఎబినేజర్ అనుభవంలోనికి వచ్చుట. మనం బైబిల్ గ్రంథాన్ని తరచుగా చదువుతున్నట్లయితే అసలు ఇకాబోదు అనుభవం ఏంటి, ఎబినేజర్ అనుభవం ఏంటో మన అందరికీ తెలుసు కదండి. మరి ఒక్కసారి నేను ఇకాబోదు అనుభవం ఏంటో మనం ఒకసారి నేను జ్ఞాపకం చేస్తాను. ఆ యొక్క ఇకాబోదు అనగా దేవుని ప్రభావము ఇశ్రాయేలు ప్రజల్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్పి ఏలీ కోడలైన ఫినేహాసు భార్య ఏం చేస్తుందంటే ఆ చనిపోయే ముందుగా కుమారునికి జన్మనిచ్చి ఆ యొక్క కుమారునికి ఏమి పేరు పెడుతుందంటే ఇకాబోదు అని పేరు పెడుతుంది. అంటే దేవుని యొక్క మహిమ ఇశ్రాయేలు ప్రజల్లో నుంచి పోయినది అని చెప్పి ఆ యొక్క కుమారునికి ఇకాబోదు అని పేరు పెడుతుంది. మన యొక్క వాక్య ప్రసంగాంశం ఇకాబోదు నుంచి ఎబినేజర్ అనుభవంలోనికి వచ్చుట. మరి ఎబినేజర్ అనుభవం అంటే ఏంటి అంటే మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము పన్నెండో వచనం మనం చూసినట్లయితే, అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేకే షేనేకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టెను. ఎబినేజరు అంటే దేవుడు మనకు సహాయము అని అర్థం. ఇకాబోదు అంటే దేవుని ప్రభావం వారి నుంచి పోయింది, దేవుని ప్రభావం వారితో లేదు, దేవుడి సన్నిధి వారితో లేదు. కానీ ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజలు ఇకాబోదు ఆ యొక్క ఆ యొక్క ప్రభావంలో నుంచి, ఇకాబోదు ఆ యొక్క ఆ స్థితిలో నుంచి ఎబినేజరు దేవుడే మాకు సహాయం చేశారు అన్న స్థితికి ఎలా వచ్చారో మనం ఈ రోజు ధ్యానించుకుందామండి. ఈ రోజు ధ్యానించుకుందాం. ఏమిటి అంటే ఇకాబోదు అనుభవం నుంచి ఎబినేజర్ అనుభవంలోనికి ఏ విధంగా దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని నడిపించాడు. అంతేకాకుండా మన ఆత్మీయ స్థితిలో స్థితి కూడా ఎన్నోసార్లు ఇకాబోదు అనుభవంలోనికి వెళ్తూ ఉంటుంది. దేవుడు సన్నిధి ఒక క్రైస్తవ బిడ్డలుగా ఒక ఆ, ప్రతి వారం చర్చ్కు వెళ్తూనే ఉంటాం. కానీ ఇకాబోదు అనుభవంలోనికి మన కుటుంబాలు ఎన్నోసార్లు, మన ఆత్మీయ జీవితం ఎన్నోసార్లు వెళ్ళిపోతూ ఉంటుందండి. కానీ దేవుడు ఈ రోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నారు. మొట్టమొదటిగా ఇస్రాయేలీలు ఇకాబోదు అనుభవం ఎందుకు కలిగింది? అసలు ఇస్రాయేల్ ప్రజలకు ఇకాబోదు అనుభవం, ఆ యొక్క అనుభవం దేవుడి సన్నిధి వారిలో నుంచి వెళ్ళిపోయింది అన్న అనుభవం ఎలా కలిగింది? మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయము మనం ధ్యానించినట్లయితే అక్కడ ఫిలిష్తీయులతో ఇశ్రాయేలుకి యుద్ధం జరుగుతుందండి. ఇశ్రాయేలు ప్రజలు మనందరికీ తెలుసు, దేవుడికి ఇష్టమైన ప్రియమైన ప్రజలు కాబట్టి వాళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం జరుగుతుందంటే ఫిలిష్తీయుల చేతిలో నాలుగు వేల మంది హతులైపోతారు. నాలుగు వేల మంది ఇశ్రాయేలీలు ఆ చనిపోతారు. చనిపోయినప్పుడు వారు వెంటనే అనుకుంటారు, మనకి ఇటువంటి పరాజయం, ఇటువంటి అపజయం ఎందుకు కలిగిందంటే దేవుని యొక్క మందసం మన దగ్గర లేదు కాబట్టి, కాబట్టి మనం ఈ యొక్క యుద్ధంలో అపజయాన్ని పొందుకున్నామని ఆ యొక్క ఆ యొక్క యుద్ధంలో ఆ యొక్క యుద్ధ స్థలానికి దేవుని మందసం తీసుకురావడం జరిగిందండి. దేవుని మందసం తీసుకొచ్చి మనం ఇప్పుడు యుద్ధం చేద్దాం, దేవుని మందసం ఉంది మన మధ్యలో కాబట్టి దేవుడు ఉన్నారు మన మధ్యలో అని చెప్పి ఇప్పుడు యుద్ధం చేద్దామని చెప్పి యుద్ధం చేసిన తర్వాత మనం అందరం అనుకుంటాం విజయం వచ్చిందేమోనని. కానీ తరువాత యుద్ధం చేసిన తర్వాత ముప్పై వేల మంది చనిపోయారండి.
ముప్పై వేల మంది ఇశ్రాయేలు ప్రజలు చనిపోయారు. వాళ్ళు భయక్రాంతులైపోయారు. అదేమిటండి, దేవుని సన్నిధి మందసం వారి మధ్యలో ఉన్నా కూడా వారికి మొదటి కంటే నాలుగు వేల మంది చనిపోయారు. తర్వాత దేవుని మందసం వారి మధ్యలో ఉన్నా కూడా ముప్పై వేల మంది ఎందుకు చనిపోయారో తెలుసా? ఆ మందసంలో ఆ మందసం యొక్క శక్తిని పొందుకునే పరిశుద్ధత, ఆ పవిత్రమైన జీవితం అక్కడ ఎవ్వరూ జీవించట్లేదు కాబట్టి దేవుని సన్నిధి వారి మధ్యలో ఉన్నా కూడా వారు ఏమైపోయారంటే వారి జీవితంలో అపజయమే కలిగిందండి. వారి జీవితంలో అపజయమే కలిగింది. ఆ మందసాన్ని ఆ నాలుగు వేల మంది చనిపోయిన తర్వాత ఆ యొక్క మందసాన్ని ఆ యుద్ధ ప్రాంతంలోనికి తీసుకొస్తున్నప్పుడు ఇస్ ఆ ఫిలిష్తీయులు ఏమన్నారో తెలుసా అండి? ఒక్కసారి మనము మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూద్దాం. ఏడు ఎనిమిది వచనాలు. జడిసి దేవుడు దేవుడు దండులోనికి వచ్చునని అనుకుని, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారు వారికిలాగు సంభవింపలేదు, అయ్యయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతిలో నుండి మనలను ఎవరు విడిపింపగలరు? అరణ్యమందు అనేకమైన తెగుళ్ల చేత ఐగుప్తీయులను హతము చేసిన దేవుడు ఈయనే కదా. ఈ మాట ఎవరన్నారు తెలుసా అండి? ఇశ్రాయేలు ప్రజలన్నరా. ఆ యొక్క మందసం దండులోనికి వచ్చిన తర్వాత, యుద్ధ ప్రాంతంలోనికి వచ్చిన తర్వాత ఫిలిస్తీన్లు అన్నమాట అండి. ఫిలిస్తీలు ఫిలిస్తీలు ఆ విధంగా అనుకున్నారు, అయ్యో ఎంత ఈ మహాశూరుడైన దేవుడు మనం ఈ విధంగా ఉంటే మనల్ని ఎవరు విడిపించగలడు? అనేకమైన తెగుళ్ళ నుంచి వాళ్ళ ప్రజలను ఆయనే కదా విడిపించారు. వారికి అర్థమైపోయింది మేము అపజయం పొందుతామేమో అని చెప్పి వారికి అర్థమైపోయి ఫిలిస్తీన్లందరూ ఏమనుకున్నారంటే తొమ్మిదో వచనంలో మనం చూద్దామండి. ఫిలిస్తీలారా ధైర్యము తెచ్చుకొని వారు మీకు దాసులైనట్లు మీరు హెబ్రీలకు దాసులు కాకుండా బలాఢ్యుల యుద్ధము చేయుడని చెప్పుకునిరి. వారు ఇశ్రాయేల్ ప్రజలకు భయపడలేదు, కానీ ఆ దేవునికి భయపడి ఇంకా ధైర్యం తెచ్చుకొని బలవంతులే యుద్ధం చేయండి అని చెప్పారు. వీరికున్న దేవుని భయము ఆ ఇశ్రాయేల్ ప్రజల దృష్టిలో ఆ విధంగా లేడండి. ఆ విధంగా ఆయన సన్నిధిని అనుభవించి ఆయన గొప్పతనాన్ని అనుభవించే స్థితిలో ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు వారి హృదయం కానీ, వారి హృదయంలో దౌష్టత్వం కానీ, వారి హృదయంలో పాపం కానీ, పవిత్ర అపవిత్రతతో కూడిన జీవితాలు జీవించడం ద్వారా దేవుని సన్నిధి వారి మధ్యలో ఉన్నా కూడా వారు అపజయాన్ని పొందారు. దేవుని సన్నిధి వారి మధ్యలో ఉన్నా కూడా వారు అందరూ కూడా మొదటి దానికంటే తరువాత ఇంకా అపజయాన్ని పొందారు, ఆయన సన్నిధిని అనుభవించలేక. మనం కూడా కదండి, ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఒక క్రైస్తవులుగా పిలువబడుతూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి మనం చర్చ్కి వెళ్తూ ఉన్నాం. నేను నేను ముప్పై సంవత్సరాల నుంచి చర్చకు వస్తున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి ఆ సంఘంలో ఒక పెద్దగా ఉన్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఈ విధంగా ఉన్నాను అనుకుంటాం. కానీ దేవుడికి ఇష్టమైన హృదయం కలిగి ఉన్నామా? దేవుడికి ఇష్టమైన ఆ యొక్క జీవితాన్ని మనం జీవిస్తున్నామా? దేవుని యొక్క సన్నిధి మనం అనుభవించే ఆత్మీయ స్థితి మనలో ఉందా లేదా అని దేవుడు ఈ రోజు మనందరినీ ప్రశ్నిస్తూ ఉన్నారండి. వాళ్ళందరూ ఇజ్రాయెల్ ప్రజలే, కానీ దేవుని ప్రభావము వారి నుంచి పోయిందని వారు గ్రహించలేకపోయారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు. దేవుడి పేరు పెట్టబడిన జనులే వారు, ఇశ్రాయేల్ ప్రజలు. ఫిలిష్తీయుల ఆ యొక్క మందసం వచ్చినప్పుడు వారు వారు భయపడ్డారు, కానీ ఇశ్రాయేలు ప్రజలు మాత్రము మనల్ని మనం మార్చుకోవాలి, దేవుని సన్నిధి మా మన మధ్యలో ఉన్నది అనుకోలేదు. వాళ్ళు మళ్ళా అపవిత్రమైన జీవితంతోనే మరలా వాళ్ళు యుద్ధాన్ని చేశారు. అంతకంటే ఘోరమైన అపజయాన్ని పొందుకున్నారు. మనం కూడా ఒక క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, నిజమైన దేవుణ్ణి వెంబడిస్తూ ఆ విధంగా ఉంటున్న మన జీవితాలలో ఎందుకండి యొక్క ఆ యొక్క సాతానికి మన జీవితంలో చోటిస్తున్నామంటే, మనము మన హృదయాల్లో దేవుడికి ఎన్నో విషయాలలో పరిపూర్ణంగా లోబడకపోవడమే అండి. పరిపూర్ణంగా మన జీవితాలను పవిత్రతలోనికి తీసుకువెళ్లకుండా సగము పవిత్రత, అప్పుడప్పుడు దేవుడి వాక్యం విన్నప్పుడు పవిత్రంగా ఉండాలి, దేవుడి వాక్యం విన్నప్పుడు నేను నిలబడాలి, కన్నా కానీ తర్వాత మన ఇష్టం వచ్చినట్లుగా మనం జీవిస్తూ ఆ పవిత్రతను కాపాడుకోలేని, ఆ యొక్క లోబడని తత్వాన్ని కాపాడుకోలేని స్థితిలో నువ్వు నేను ఉన్నాము. కాబట్టి మనం ఇంకా దేవుని ప్రభావం మన నుంచి పోతుంది అని ఇంకా అపజయంలో ఉన్నా కూడా మనం గ్రహింపు లేకుండా జీవిస్తున్నామండి. అందుకే ఆ ఫినేహాసు యొక్క భార్య దేవుని ప్రభావం పోయింది, ఆ మందసం పట్టబడిపోయింది, ముప్పై వేల మంది హతులయ్యారు, ఆ మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకొని వెళ్ళిపోయారని చెప్పి దేవుని ప్రభావం ఇశ్రాయేలులో నుంచి పోయిందని చెప్పి తను చనిపోయేటప్పుడు తన యొక్క కుమారుడికి ఇకాబోతు అనే ఒక పేరు పెట్టి చనిపోయిందండి. మనం కూడా గ్రహించాలండి, ఎన్ని రోజులైంది పరిపూర్ణంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, ఎన్ని రోజులైంది ప్రభా నువ్వు ఈ మాట నువ్వు నాకు ఎన్నో రోజుల నుంచి ఎన్నో నెలల నుంచి చెప్తున్నావు, ఈ విషయంలో లోబడమని, ఈ విషయంలో నువ్వు నిన్ను నిన్ను ఘనపరచమని, ఈ విషయంలో ఈ విధంగా చేయమని, కానీ నేను లోబడకుండా ఉన్నాను ప్రభా అని ఎన్ని రోజుల నుంచి దేవుడు చూస్తాడండి. చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. ఒక్క పరిస్థితి వచ్చేస్తుంది మనకు కూడా. ఇకాబోదు దేవుని మహిమ, దేవుని యొక్క కృప, దేవుడి యొక్క సన్నిధి, దేవుడి కాపుదల మన కుటుంబానికి లేకుండా పోతుంది. దేవుడు కనికరం చూపిస్తారు, కానీ ఆ ఇకాబోతు ప్రభావంలోకి వెళ్ళి మనం కష్టాలను కొని తెచ్చుకుంటున్నాం. ఇకాబోతు యొక్క ఆ యొక్క ప్రభావం ఎందుకు ఇశ్రాయేల్లో వచ్చిందో మన యొక్క వాక్య ప్రసంగ అంశము ఏమిటి అంటే, ఇకాబోతు నుండి ఎబినేజర్ అనుభవంలోనికి.
ఇశ్రాయేలీలకు ఇకాబోదు అనుభవం ఎందుకు వచ్చింది? రెండవదిగా మనం చూసినట్లయితే ఇశ్రాయేలీలు ఎబెనేజర్ ప్రభావంలోనికి ఎలా వచ్చారు? ఆ మందసము పట్టబడిపోయింది, దేవుని సన్నిధి వాళ్ళలో నుంచి వెళ్ళిపోయింది. వాళ్ళు ఎంతో అపజయంలో ఉన్నారు, వాళ్ళు ఎంతగానో దిగులుతో ఉన్నారు, ముప్పై వేల మంది చనిపోయారు. మరి ఇటువంటి ఇస్రాయేల్ ప్రజలు మరలా ఎబెనేజర్ అనుభవం, దేవుడు మాకు సహాయం చేశారు అన్న అనుభవంలోనికి వారు ఎలా వచ్చారో మనం ఇప్పుడు చూద్దామంటే నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానించాం. ఐదు ఆరు అధ్యాయాలు మనం చూసినట్లయితే ఆ యొక్క మందసం అనేకమైన చేతులు మారుతూ అనేకమైన ప్రాంతాలు మారుతూ చివరిగా ఎక్కడికి వచ్చింది అంటే కిర్యాతారీము అనే వారు యెహోవా మందసాన్ని కొండ మీద నుండి అబినాదాబు ఇంట చేర్చారండి. అబినాదాబు ఇంట చేర్చినప్పుడు వాళ్ళ కుమారుడైన ఎబెనేజర్ని ఆ యొక్క మందసాన్ని చూసుకోవడానికి యాజకుడిగా ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం ఏడో అధ్యాయము మనం ధ్యానిద్దామండి. ఏడో అధ్యాయములో మనం చూసినట్లయితే అక్కడ మందసము ఇరవై సంవత్సరాలు ఉందండి. ఏడో అధ్యాయము రెండో వచనంలో మనం చూద్దామండి. మందసము కిర్యాతారీములో నుండిన కాలము ఇరవై సంవత్సరాలైనను ఇజ్రాయెల్ అందరూ యెహోవాను అనుసరింపక దుఃఖించుచుండగా, ఇస్రాయేల్ అందరూ యెహోవాను అనుసరింపకుండా దుఃఖించుచుండగా, ఆ రెండో వచనంలో మూడో వచనంలో మనం చూసినట్లయితే సమూయేలు ఇస్రాయేల్ అందరితో ఇట్లా నేను, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన ఎడల అన్య దేవతలను అష్ట అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. అక్కడ చూసాం కదండి, అక్కడ చదివిన వాక్యంలో మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము రెండు మూడు వచనాలలో అక్కడ సమూయేలు గారు పట్టుదల కలిగి మీరు దేవుడి వైపు తిరగండి. ఇప్పటి వరకు కన్నీరు కార్చిన విషయం మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు దేని వల్ల మీ యొక్క కుటుంబాలు ఈ విధంగా ఉన్నాయో, దేని వల్ల మీరు కన్నీటితో ఇరవై సంవత్సరాల నుంచి బాధపడుతున్నారో, ఫిలిష్తీయుల చేతిలో ఒక బానిసలుగా ఉన్నారో, ఫిలిష్తీయులు మీ మీద అధికారం చలాయిస్తున్నారో, ఇప్పుడైనా కన్నీరు విడిచి దుఃఖాక్రాంతులై దేవుని వైపు పట్టుదల కలిగి మనస్సు మార్చుకొని దేవుడి వైపు తిరగండి, అప్పుడు దేవుడు మీకు సహాయం చేస్తారు అని చెప్పినప్పుడు ఆ ప్రజలందరికీ, ఆ ఇశ్రాయేలు ప్రజలందరికీ ఆ విషయాన్ని చెప్పినప్పుడు ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం, మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయటం మానవద్దని ఇస్రాయే సమూయేలు వద్ద మనవి చేసిరి. వీళ్ళందరూ ఇస్రాయేల్ ప్రజలు ఏమన్నారంటే, మా కొరకు ఫిలిష్తీయుల చేతిలో నుండి ఫిలిష్తీయుల చేతిలో నుండి మమ్మల్ని విడిపించేటట్లుగా మానక మా కొరకు ప్రార్థన చేయి. మేము ఒక ఊబిలోకి వెళ్ళిపోయాం, ఫిలిష్తీయుల చేతిలోనికి పూర్తిగా వాళ్ళ అధికారంలోనికి వెళ్ళిపోయాం. దేవుడి ప్రభావం మాలో నుంచి లేదు కాబట్టి, దేవుడి కాపుదల, దేవుడి సన్నిధి మా దగ్గర లేదు కాబట్టి శత్రువుల చేతిలోకి మేము వెళ్ళిపోయాం. కాబట్టి మానక మా కొరకు ప్రార్థన చేయి, పట్టుదల కలిగి మా కొరకు ప్రార్థన చేయని సమూయేలుని వారందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ మనవి చేసుకున్నారండి, రిక్వెస్ట్ చేశారు, మా కొరకు ప్రార్థన చేయి అని చెప్పారండి. చెప్పిన తర్వాత మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము పన్నెండో వచనం మనం చూసినట్లయితే, అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును సేవకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టెను. ఎబినేజర్ అని పేరు పెట్టారు. దానికంటే ముందు ఏం జరిగిందో తొమ్మిదో వచనము పదో వచనం ఒకసారి చూద్దామండి. సమూయేలు పాలు విడవని ఒక గొర్రెపిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు పక్షంగా యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. యెహోవా ప్రార్థన యెహోవాకు ప్రార్థన చేశారు, ఇశ్రాయేలు పక్షంగా ప్రార్థన చేసి అతని ప్రార్థన దేవుడు అంగీకరించారు. ఆ ప్రార్థన అంగీకరించడం కంటే ముందు ఇశ్రాయేలు ఏమని ఒప్పుకున్నారో తెలుసా? అంతటా ఇశ్రాయేలులు బయలు దేవతలను అష్టారోతు దేవతలను తీసి యెహోవాను మాత్రమే సేవించిరి. వారు పూర్తిగా ఒప్పుకున్నారండి. ఏమని అంటే, మేము పాపం చేశాము, దేవునికి విరోధంగా పాపం చేశామని వారిలో ఉన్న అన్య దేవతలన్నిటిని వారు తీసివేసి పాపులమని వాడు ఒప్పుకొని, మనం ఏడో అధ్యాయము అంతా మనం ధ్యానించినట్లయితే వాళ్ళు పాపులమని ఒప్పుకోగానే దేవుడు వారికి ఏ విధంగా సహాయం చేశారో ఒక్కసారి మనం చూచినట్లయితే ఆ ప్రార్థన చేయమని మనవి చేశారు. అంతేకాకుండా మేము పాపాత్ములని ఆరో అధ్యాయము మనం చూసినట్లయితే ఆరో వచనం, వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములను ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీయులను న్యాయము తీర్చుచూ వచ్చెను. మేము పాపాత్ములం, దేవుని దృష్టిలో పాపం చేశాం అని ఒప్పుకొని మరలా సమూయేలు దగ్గరకు వచ్చి మా కొరకు ఎడతెగక మనవి చేసుకో, మనవి చేయి, దేవుడి సన్నిధిలో మనవి చేయి అని చెప్పినప్పుడు ఆయన సర్వాంగ బలులను అర్పించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన యొక్క సమూయేలు యొక్క ప్రార్థనను అంగీకరించారు. అంగీకరించి ఏ విధంగా వారికి సహాయం చేశారో మనం ఇప్పుడు ఒకసారి చూద్దామండి. పదో వచనంలో సమూయేలు అర్పించగా యుద్ధము చేయుటకై సమూయేలు దహన బలి అర్పించుచుండగా సమూయేలు దహన బలిని అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలుల మీదికి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఇశ్రాయేలుల మీద మెండుగా ఉరుములు కురిపించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలుల చేత ఓడిపోయిరి. చూసారండి, వారు యుద్ధానికి వస్తున్నారు ఇశ్రాయేలు మీద. దహన బలి అర్పిస్తున్నప్పుడు ఇశ్రాయేలు మీదకి ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తున్నప్పుడు అప్పుడు దేవుడు ఫిలిష్తీయులను తారుమారు చేసేసారంట. తారుమారు చేసి ఇశ్రాయేలు చేతికి ఫిలిష్తీయులను అప్పగించారు. ఉరుములను కురిపించి వారిని తారుమారు చేసేసి, చూసారండి, దేవుడు లేనప్పుడు ఏ విధంగా వాళ్ళు ముప్పై వేల మంది హతులయ్యారు. దేవుడు సన్నిధిలో, ప్రభా మేము నీ సన్నిధిలో పాపం చేసాం, నీకు విరోధంగా మేము పాపం చేసాం, నీ ప్రభావం మా నుంచి పోయిందా అని పోయింది ప్రభా అని ఎప్పుడైతే ఇశ్రాయేలీయులందరూ ఒప్పుకొని కన్నీటితో ప్రార్థన చేశారో అప్పుడు దేవుడు ఆ యొక్క ఫిలిష్తీయుల మీద ఉరుములు కురిపించి వారిని తారుమారు చేసి ఇశ్రాయేలీయుల చేతికి ఫిలిష్తీయులను అప్పగించారంటండి. అప్పుడు సమూయేలు చెప్తున్న మాట ఏమి మాట అంటే, దేవుడు మనకు సహాయం చేశారని ఎబినేజర్ అని చెప్పారు. చూసారా అండి, ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఇకాబోతు అనుభవం నుండి ఆ యొక్క ఎబినేజర్ అనుభవంలోనికి వారు ఏ విధంగా వచ్చారో మనం గ్రహించాం. ఏ విధంగా వచ్చారో ఒక ఆ యొక్క పాపంతో, ఆ యొక్క పవిత్రమైన జీవితం లేకుండా హృదయం అంతా దుష్టత్వంతో నిండిన స్థితి నుంచి ఏ విధంగా మేము పాపాత్ములం ప్రభా, మేము పాపులం ప్రభా, నీ దృష్టికి మేము మేము తప్పు చేశాం ప్రభా అని మా కొరకు ప్రార్థన చేయి, మా కొరకు ప్రార్థన చేయని సమూయేలు దగ్గర ఒక మనవి చేసుకున్న తర్వాత దేవుడు వారి మొరను అంగీకరించిన తర్వాత ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తున్నప్పుడు దేవుడే వారిని ఉరుములు కురిపించి తారుమారు చేశారండి. దేవుడు జోక్యం చేసుకున్నారు. మనం కూడా ఎప్పుడైతే ఆ యొక్క సన్నిధిలో, దేవుని సన్నిధిలో ప్రభా నేను తప్పు చేశానయ్యా, ప్రభా నేను తప్పు చేశానని నువ్వు ఎప్పుడైతే ఆ ఇకాబోతు అనుభవంలో ఉన్న నువ్వు అక్కడి నుంచి మొర పెడతావో, నీకు ఇష్టం ఉండాలండి. కూరుకుపోయావు, ఇకాబోతు అనుభవంలో కూరుకుపోయావు, కానీ ఆ ఆ దాని నుంచి బయటికి రావాలని నీకు కోరికగా ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో నీ శక్తి కాదండి, ఏ శక్తి కూడా ఈ ప్రపంచంలో ఆ యొక్క ఆ యొక్క ఇకాబోధ అనుభవంలో నుంచి ఏ మనిషిని బయటకు తీసుకురాలేదు. ఒక్క దేవుడి శక్తి మాత్రమే. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఇకాబోతు అనుభవం నుంచి ఎబినేజర్ అనుభవంలోనికి. మొట్టమొదటిగా మనం చూసామంటే ఏ విధంగా ఇశ్రాయేల్ ప్రజలు ఇకాబోతు అనుభవంలోనికి వెళ్ళారో, రెండవదిగా ఆ ఇకాబోతు అనుభవంలో ఉన్న వారు ఎబినేజర్ అనుభవంలోనికి ఎలా వెళ్ళారో మనం చూసాం. మూడవదిగా మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంది. మనకి దేవుడు రెండు విషయాలు మన ముందు ఉంచారండి. ఇకాబోతు అనుభవం, వారు ఏ విధంగా ఎబినేజర్ అనుభవంలోనికి వారు వచ్చారో రెండు విషయాలను దేవుడు పూర్తిగా మన యందు ఉంచారు. మనం ఎక్కడ ఉన్నాం? చాలా సార్లు అండి మనము ఒక ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, ఏదన్నా మన ఇంటిలో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదన్నా ఒక కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ప్రభా నువ్వు తప్ప మాకు దిక్కెవరు లేరయ్యా, నువ్వు తప్ప మాకెవరు లేరయ్యా అని ప్రతిదీ ఎన్ని పనులున్నా ఏది ఉన్నా ప్రార్థన మానం, దేవుని సన్నిధి మానం, దేవుని మందిరాన్ని మానం, వాక్యం చదవడం మానం, కుటుంబ ఆరాధన మానం మానం. కానీ ఎప్పుడైతే ఆ యొక్క కష్టము, బాధ, కన్నీరు తీసివేసే తీసివేయబడ్డాయో, ఆర్థిక ఇబ్బంది తీసివేయబడ్డాయో, అప్పుడు మనం ఏం చేస్తామంటే చేయొచ్చులే, ప్రార్థన చేయొచ్చులే, దేవుని సన్నిధికి వెళ్ళొచ్చులే అని కొంచెం కొంచెంగా నిర్లక్ష్యం చేస్తామండి. ఆ నిర్లక్ష్యమే మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసా? ఇకాబోతు అనుభవంలోనికి మనల్ని తీసుకెళ్తుంది. ఆ నిర్లక్ష్యమే మనల్ని దేవుని సన్నిధిని అనుభవించలేని కుటుంబంలోనికి, అనుభవించలేని ఆత్మీయ స్థితిలోనికి, అనుభవించలేని ఒక క్రైస్తవుడుగా ఆ స్థితికి మనల్ని తీసుకెళ్ళిపోతుంది.
ఆ స్థితికి మనం తీసుకెళ్ళిపోయినప్పుడు మనం ఇంకా అంత బాగుంది కదా, అంత సంతోషంగా ఉంది అనుకుంటాం. కానీ ఎప్పుడైతే ఇంకా నువ్వు సమస్యలో కూరిపోతావో, నీకు తెలియకుండా నీ ఆత్మీయ స్థితి నీకు తెలియకుండా ఎన్నో సమస్యలు నువ్వు కూరుకుపోతావో, అన్నీ ఉన్నట్టే అనిపిస్తాయి కానీ నీలో సమాధానం పోతుంది. అన్నీ ఉన్నట్టే అనిపిస్తాయి కానీ నీలో భయం కలుగుతుంది. సమస్తము మంచిగానే ఉన్నట్టే ఉన్నాయి కానీ నీ స్థితిలో, నీ యొక్క ఉద్యోగంలో నీకు సమాధానం లేకుండా ఏదొక సమస్యతో, ఏదొక అనవసరమైన సమస్య కూడా నీకు ఒక గొప్ప సమస్యగా, ఒక ఎంతో భయంకరమైన సమస్యగా కనబడేటట్లు ఆ యొక్క ప్రభావం లేదు కాబట్టి ఆ ఇకాబోతు ప్రభావంలోనికి వచ్చేస్తామండి. మనం చేస్తున్న పని ఇదే. మనకి సంతోషం ఉన్నా, ఆనందం ఉన్నా, దుఃఖం ఉన్నా దేవుణ్ణి నువ్వు హృదయపూర్వకంగా ఆరాధించాలండి. ఎప్పుడైతే కష్టంలో ఉన్నప్పుడు దేవుడా దేవుడా అని నువ్వు అంటావో, నీ సంతోషంలో కూడా నేను నవ్వుతున్నాను అంటే, నేను బ్రతికున్నాను అంటే, నేను ఈ విధంగా నీ సన్నిధిలో ఉన్నానంటే, నా కుటుంబం అంతా ఇంకా బ్రతికుందంటే కేవలం నీ వల్లే ప్రభా అని ఇంకా కృతజ్ఞత చెప్తా ఉంటే, ఇంకా కృతజ్ఞత చెప్తా ఉంటే అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తాడండి దేవుడు. అంతేకాని ఆ సంతోషంలో ఉన్నప్పుడు దేవుని పక్కన పెట్టేస్తే మనం కూడా ఒక ఇకాబోతు అనుభవంలోనికి మన గృహాలు వస్తాయి. ఎన్ని రోజులైందండి మనం ప్రార్థన చేసి, ఎన్ని రోజులైంది వాక్యాన్ని మనస్ఫూర్తిగా మోకరించి చదివి, ఎన్ని రోజులైంది? మనం అందరం ఇప్పుడు ఇకాబోతు అనుభవంలోనే ఉన్నామేమో ఒక్కసారి మనం పరీక్షించుకోవాలంటే, ఒక్కసారి మనం పరీక్షించుకోవాలి. ఆ కరోనా టైంలో, లాక్డౌన్లో భయక్రాంతులైపోయి ఎంతగానో దేవుని సన్నిధిలో మోకరించాం, ఎంతగానో దేవుని సన్నిధిలో గడపడానికి. ఎందుకంటే ఎక్కడ చూసినా భయం, ఏ వార్త చూసినా భయం. దేవుడు మాత్రమే ఆదరణ కలిగించగలడు, దేవుడు మాత్రమే మాట మాత్రమే ఆదరణ కలిగించగలదు. కాబట్టి అప్పుడు ఎంతగానో దేవుడితో ఉన్నాం, ప్రేయర్స్ చేసుకున్నాం, ఎంతగానో యూట్యూబ్లో వాక్యాన్ని విన్నాం. కానీ ఇప్పుడు అంతా అంతా నార్మల్గా అయిపోతుంది. అప్పుడు నీ పనిలో పడిపోయి, ఇప్పుడు నీ యొక్క నీ యొక్క స్థితిలో పడి, నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని నిలబెట్టిన ప్రాణాలతో మనకి ఆ కరోనాలు వచ్చినా కూడా, మనకు ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా దేవుడు మనకు ఆయన యొక్క శక్తిని బలాన్నిచ్చి నిలబెట్టిన దేవుణ్ణి మరిచిపోయి ఇకాబోతు అనుభవంలో ఉన్నామేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. ఎన్ని రోజులు అయిపోయిందండి నువ్వు మనస్ఫూర్తిగా బైబిల్ తీసి ప్రభా నాతో మాట్లాడాయా, ఈ రోజు నాతో మాట్లాడాయా అని బైబిల్ చదివి ఎన్ని రోజులైందండి కుటుంబ ఆరాధన, కుటుంబం అంతా కలిసి మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఎన్ని రోజులైందండి దేవుని వాక్యాన్ని విని, ఎన్ని రోజులైందండి మనస్ఫూర్తిగా కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన చేసిన రోజులు ఎన్ని రోజులైపోయింది, ఎన్ని నెలలైపోయింది. ఇకాబోతు అనుభవంలోనే ఉన్నావేమో. మా ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజలు నష్టం చూసే అంత వరకు వారికి అర్థం అవ్వలేదండి మేమందరం ఇకాబోతు అనుభవంలో ఉన్నాము అని. మనం కూడా ఏదో నష్టము, ఏదో తెలియని భయంకరమైన నష్టము మన జీవితాల్లో, మన కుటుంబాల్లో మనం అనుభవించక ముందే మరల పశ్చాత్తాపంతో మేము పాపం చేశాము ప్రభా, పాపము చేశామయ్యా యేసయ్య, ప్రార్థన చేయకపోవటమే ఒక పాపం, వా నీ ఆత్మీయ స్థితిలో నువ్వు చెప్పిన పనులు చేయకపోవటమే ఒక పాపము కాబట్టి ఆ పాపంలో మేమున్నాము ప్రభా, మమ్మల్ని ఒక్కసారి పైకి తీసుకురా. మా శక్తి చాలదు సర్వశక్తిమంతుడా, మా శక్తి అయితే చాలదు, ఎవ్వరు కూడా తీసుకురాలేరు. నాకు ఆశ అయితే ఉంది, మరలా నీ సన్నిధిని నేను నా జీవితంలో అనుభవించాలి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో దేవుడు నీ యొక్క కోరికను నెరవేర్చి పైకి తీసుకొస్తాడండి. ఆ వాళ్ళు ఏ విధంగా అన్నారండి, సమూయేలు దగ్గరకు వచ్చి మానక మా గురించి మా ప్రార్థన చెయ్యని మనవి చేసుకున్నారు. నువ్వు మానొద్దు మా గురించి ప్రార్థన చేయడం. మీరు కూడా ఆశ ఉంటుంది మనకి, నేను దేవుడితో ఉండాలి, దేవుడితో సన్నిధిలో ఉండాలి, దేవుడితోనే ఉండాలి అన్న ఆశ ఉంటుంది. కానీ మానక దానికోసం ఆ ఊబిలో నుంచి బయటకు వచ్చేంతవరకు మానకుండా దేవుడికి ప్రార్థన చేస్తూ ఉండాలి. ఒక్క రోజు చేసేసి ఆ రెండు రోజులు చేసేసి అయ్యో నా స్థితి మారట్లేదు, నేను ఇంకా చెడు తలంపుల్లోనే ఉన్నాను, ఇంకా ప్రార్థన చేయలేకపోతున్నాను, ఇంకా వాక్యం చదవలేకపోతున్నాను అనుకుంటే కాదండి. నీకు ఆశ ఉంది, నీకు ఆశ ఉంటే దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి మానకుండా ప్రతిరోజు, వారం, నెలలు మానకుండా నువ్వు ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానిస్తా ఉంటే పూర్తిగా ఆ ఇకాబోతు అనుభవంలో నుంచి దేవుడు నిన్ను నన్ను బయటికి తీసుకొచ్చి ఎబినేజర్ అనుభవంలోనికి దేవుడే మా సహాయం అండి, ఈ స్థితిలో ఉన్నాను అంటే దేవుడే మా సహాయం అండి అని నువ్వు ఇంతగా నీ కుటుంబం ఆశీర్వదింపబడిందంటే ఎబినేజర్గా నీ దేవుడు ఉన్నాడమ్మా, నీకు సహాయం చేసే దేవుడు ఉన్నారని మనం చెప్పక్కర్లేదండి. మన జీవితాలు చూసినప్పుడు అనేక మంది సాక్ష్యం ఇస్తారు. అటువంటి ఆత్మీయ స్థితిలో, అటువంటి సాక్షి జీవితంలో మనం ఉండాలి. మన జీవితాల ద్వారా దేవుడు మహిమపరచబడాలని దేవుడు ఆశిస్తున్నారండి. ఒక ఎబినేజరు, దేవుని ప్రభావం, దేవుడి సహాయం మాతో ఉన్నది అన్న ప్రభావంలోనికి నా కుటుంబం, నా ఆత్మీయ స్థితి రావాలి ప్రభా అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, ఆశ్చర్యకరుడా ప్రభా, నీ గొప్ప కృప కాపుదల భద్రతతో నింపి తండ్రి యేసయ్య మా అందరితో మాట్లాడిన దేవా ప్రభా, నువ్వు ఒక్క మాట చెప్పావు అంటే తండ్రి దానికి తండ్రి సర్వశక్తి మంత్ర మమ్మల్ని భవిష్యత్తులో సర్వ సర్వోన్నత సరిచేయడం కోసమే కాబట్టి ప్రభా, ఎవరైతే యొక్క వాక్యాన్ని విన్నారో ఆశ్చర్యకరుడా, ఇకాబోతు అనుభవంలో తెలియకుండా ఇంకా ఇకాబోతు అనుభవంలోనే తండ్రి ఆ జీవితాలు జీవిస్తూ దేవుడు బిడ్డలుగా ఉంటూ కూడా, ఇశ్రాయేలు ప్రజల్లాగా దేవుడు బిడ్డలుగా ఉంటూ కూడా ఆశీర్వాదం లేకుండా ఒక అపజయమైన జీవితంలో ఉన్నారేమో ఆశ్చర్యకరుడా, ఒక్కసారి వారి జీవితాలు వారు సరి చేసుకుని ఎలా అయితే ఇశ్రాయేలు ప్రజలు మేము పాపాత్ములమని దేవుని సన్నిధిలో నీళ్లు కార్చి ప్రభా యేస కన్నీళ్లతో ప్రార్థన చేశారో అటువంటి పశ్చాత్తాపాన్ని మా అందరికీ కలగచేసి సర్వోన్నతుడ ఒక ఎబినేజర్ ప్రభావంలోనికి మా కుటుంబాలను, మా జీవితాలను, మా యొక్క ఆత్మీయ స్థితిని నడిపించండి. నువ్వు సహాయం దయచేయండి అయ్యా.
పరిశుద్ధాత్మ దేవ, మా జీవితాల ద్వారా నువ్వు మహిమ పొందాలయ్యా. ఆశ్చర్యకరుడా, సహాయంను దయచేసి ప్రతి ఒక్కరిని నిలబెట్టి ఇంకా ఇంకా సర్వోన్నతుడ నా మా యొక్క జీవితాలు ప్రభా యేసయ్య ఎబెనేజర్ ప్రభావంలోనికి వచ్చి ప్రభా నువ్వే సహాయంను దయచేసి నిలబెట్టి నీ నామాన్ని ఘనపరుచుకొని తండ్రి నీ చిత్తానుసారమైన జీవితాలు మేమందరం మా కుటుంబాలు చేయడానికి మాకు సహాయంను దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. విన్నారు కదా అండి, నిజంగా దేవుడు మీతో మాట్లాడి ఉంటే, ఒక మాట దేవుడు చెప్పారు అంటే మనల్ని భవిష్యత్తులో కాపాడడం కోసమే, మనల్ని భవిష్యత్తులో ఆశీర్వదించడం కోసమే. కానీ ఆత్మీయ స్థితి ఇకాబోధులోనే ఉందేమో, ఒక్కసారి నీకు నువ్వుగా సరి చేసుకొని ఎబినేజర్ ప్ర అనుభవంలోనికి నువ్వు రావాలని దేవుడు ఆశిస్తున్నారు. మానక ప్రార్థన చేయండి. ఎబినేజర్ అనుభవంలోనికి నువ్వు నేను మన కుటుంబాలు వచ్చును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమం గురించి మీ యొక్క స్నేహితులకు బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. మన యొక్క ప్రతి ఒక్క కుటుంబం ఎబినేజర్ అనుభవంలో నిత్యము ఉండును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి.